స్తోత్రం, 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 స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు ఆయనకే కలుగునుగాక. నా ప్రభు మరి ఆ నిత్య సియోనులో నుండి, అదిగో ఆ యొక్క ఆ తేజస్సులో నుండి మీ మీద నా ప్రభు యొక్క కాంతి వెలుగు ప్రకాశించునుగాక, ప్రకాశించునుగాక, ప్రకాశించునుగాక. ఈ నూతన దినాన్ని బట్టి ప్రియులారా, ఉదయకాల సమయంలో ఈ వాక్యము చూస్తూ వింటున్న మీరు మోకరించండి, పెద్ద మోకాలేయండి, రెండు చేతులెత్తి ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి. దేవుడు కనికరించి మహాకృప చేత ఇదిగో తండ్రి ఆయన ఉపకారములతో మనలను నింపి నూతన దినాన్ని అనుగ్రహించాడు. అందుని బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. బోలో యేసు మహారాజ్ కి జై, ఆనే వాల ఖుదా మసీహ్ కి జై, జై మసీహ్ కి, మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. వాక్యం ఉంటుందండి చివరిలో, శ్రద్ధగా ఆలకించండి. ఆ స్వామి మాటలు మీరు విన్నట్లయితే ఈ రోజంతా కూడా మీరు ఆశీర్వదింపబడి, కృపతో బలపరచబడి మరి క్షేమంగా ఉంటారు. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు, మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలో. రిబల రబ రబ రిందరియ శిఖర బల రబందరబ తిరియ బందరబ శిఖర బల వందరి కురవందరబ దరియబ శిఖర బాబా. వాక్యం వింటున్న ప్రియులను పరిశుద్ధాత్మతో నింపండి, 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 నీ ఆత్మతో నింపండి. హల్లెలూయా. నీ శక్తితో నింపండి, నీ కృపతో నింపండి ప్రభువా.
ఈ వాక్యం వింటున్నాం, ఈ వాక్యం వింటున్న ప్రియులకు ఈ రోజంతా కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, అధిక శక్తి అధిక బలము కలుగునుగాక. మీ అందరికీ ఈరోజు దేవుని శుభము, మీకు శుభం కలుగునుగాక, శుభం కలుగునుగాక, శుభం కలుగునుగాక. రెండు చేతులు ఎత్తి దేవుడు మనకు ప్రసాదించిన నూతన దినం బట్టి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ రోజు మరి మీరు చేపట్టబోయే తలపెట్టే ప్రతి పనులోన ప్రభు యొక్క దక్షిణ హస్తం మీకు సహాయము చేయునుగాక, తోడుగా ఉండునట్లుగా. అలాగే ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్న వారు, చదువుకుంటున్న పిల్లలను బట్టి, అలాగే యవన బిడ్డలను బట్టి, అలాగే కుటుంబాలను అనారోగ్యంగా ఉంటున్న వారు దేవుడు సంపూర్ణ ఆరోగ్యము అనుగ్రహించి సమాధానముతో నా ప్రభు మిమ్మలను దీవించునుగాక, ఆరోగ్యాలతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రియులను నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఇలాంటి సంవత్సరాలు అనేకముగా నా ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఈ సంవత్సరం అంతా నా ప్రభు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. నా ప్రభు మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చునుగాక. ప్రభు కొరకు జీవించండి, బ్రతకండి, సాక్షులుగా ఉండండి. మన వీరిని బట్టి, పెళ్లి రోజు పుట్టిన జరుపుకుంటున్న వారిని బట్టి, అలాగే మరి సరైన గృహాలు లేకోకుండా మరి అల్లాడిపోతున్నటువంటి ప్రియులకు మంచి విశాలమైన స్థలాల్లో సొంత గృహాలు, సొంత ఇల్లు, మంచి ఖరీదైన ఇల్లు, తలగా ఉండాలి మీరందరూ. ఆమేన్. ఎలా ఉండాలి? తలగా నా ప్రభు మిమ్మల్ని ఉంచునుగాక, పై వారిగానే నా ప్రభు మిమ్మల్ని ఉంచునుగాక. అలాగే మీ పిల్లలను, మీ చదువులను, వారి విదేశీ ప్రయాణాలను, వారి భవిష్యత్తును నా ప్రభు ఆశీర్వదించునుగాక. విదేశీ ప్రయాణాలు చేస్తున్న ప్రియ పిల్లలను బట్టి, వారి ఉద్యోగాలను బట్టి, మరి ఆటంకాలను ప్రభు తొలగించి మీ కుటుంబాలను దేవుడు నిండుగా మెండారుగా ఆశీర్వదించున్నట్లుగా, అలాగే సంతానం లేకోకుండా ఉంటున్న వారిని ఈ క్షణమే నా ప్రభు మీ పట్ల కరుణించునుగాక, కృప చూపునుగాక. అలాగే వివాహంగా ఉంటున్న వారికి జీవిత భాగస్వాములు ఈరోజే నా ప్రభు అద్భుత రీతిగా అద్భుత రీతిగా మంచి జీవిత భాగస్వాములను అనుగ్రహించునుగాక, దయచేయునుగాక. వీరందరిని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలా మన దేశాన్ని, భారతదేశాన్ని బట్టి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుని బట్టి, ప్రధానమంత్రి గారిని బట్టి, మంత్రులను, కేంద్ర మంత్రులను బట్టి, రాష్ట్ర మన ముఖ్యమంత్రులను, మంత్రులను బట్టి సమయోచితమైన జ్ఞానం ఆ ప్రభు అనుగ్రహించి మన దేశాన్ని చక్కగా ఏలునట్లుగా, మరి మన దేశంలో ఎలాంటి అల్లర్లు, ఎలాంటి మరి గొడవలు లేకుండా మన దేశం అంతా కూడా సమాధానంగా ఉండునట్లుగా ప్రతి దుష్ట శక్తులను దేవుడు లయపరిచి మన దేశాన్ని కాపాడునట్లుగా దేశంలో జరుగుతున్నటువంటి సేవను బట్టి, క్రైస్తవ సేవను బట్టి, చారిటీస్ను, అలాగే సంఘ పరిచర్యను బట్టి, కాపురులను బట్టి, స్కూల్స్ కాలేజీని బట్టి, అనాథాశ్రమం బట్టి, వృద్ధాశ్రమం బట్టి నా ప్రభు వీరందరిని ఆశీర్వదించి మన దేశమును కాపాడినట్లుగా మరి yesayya krupa Paricharyalu బట్టి, మమ్మలను బట్టి, సంఘానికి మందిరానికి వస్తున్న వారిని బట్టి, ఇతర ప్రాంతాలు కూడా సేవ జరగాలి, సేవకులు లేపబడాలి. వీటందరి కొరకు మరి ప్రార్థించండి. అలాగే సేవ అక్కర్లన్నీ ప్రభు తీర్చున్నట్లుగా, అలాగే అనేక ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో దేవుని పని ఇలా జరగాలి, జరుగునట్లుగా త్రియేక దేవునికి త్రియేక దేవునికి తండ్రి కుమార పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, మరి ఈ అరుణోదయ ప్రార్థనలో Daily Bread Daily Bread నాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. మరి ప్రతిరోజు కంటిన్యూగా సాగిపోతాం. దేవుని మహాకృప అండి. దర్శనం ఏంటండి? దర్శనం, vision, God given vision which is been given by God. నేనైతే దృఢంగా నమ్ముతున్నాను, మహాకృపను బట్టి దేవుడు మాకు దర్శనం ఇచ్చాడు. దర్శనం ప్రకారంగా సోషల్ మీడియా దర్శనం, మరి ఆఫ్లైన్ ఆన్లైన్ అంటాం కదా, ఆఫ్లైన్ కూడా చేసాం. కానీ ఎన్నో మరి ప్రాంతాల్లో సమస్యలు ఎదుర్కొన్నాం, భయంకరమైన సమస్యలు ఎదుర్కొన్నాం. మరి ఫ్రీగా సమాధానంగా సువార్త ప్రకటింపబడట్లేదు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. సువార్త ప్రకటించకుండా అనేక ఆటంకాలు. మరి ఆఫ్ ఆఫ్లైన్ అది, ఆన్లైన్లో మనల్ని ఆపేవాడు ఎవరు లేరు కదా. సో దేవుని పని లేకుండా ఆ రోజు భోజనం మాకు లేదు, తినలేం, మాకు నచ్చదు భోజనం. దేవుని పని జరిగాకనే తినే హక్కు ఉంది. దేవుని పని జరగకుండా, దేవుని పని చేయకుండా మరి తినే హక్కు మాకు లేదు. చూడండి ప్రియులారా, ప్రార్థించండి ఈ పరిచర్య కొరకు, yesayya krupa Paricharyalu, అలాగే shine for Jesus shine social media కొరకు సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని బట్టి చాలా దేవుని స్తుతిస్తుంటున్నాను. ప్రార్థన చేయండి, స్క్రీన్ మీద కనబడుతూ ఉంటే మీ ప్రార్థనలు తెలియజేయండి. అలాగే మీకు ఒకవేళ సంతోషంగా ఇవ్వాలనుకుంటే, ఆ నడిపింపు మీకుంటే పరిచర్యకు సంతోషంగా ఆనందంగా ఇవ్వండి. అక్కడ స్క్రీన్ మీద కనబడుద్ది, గూగుల్ పే, ఫోన్పే ఉంటుంది. దేవునికి స్తోత్రం.
సరే, మరి ఈ డైలీ బ్రెడ్ మనం చూద్దాం. కీర్తనలు నాలుగు నాలుగు మొదటి వచనం చదువుతాను. మొదటి వచనము, రెండవ లైన్ కూడా ఉంటుందండి, మూడవ లైన్. ఇరుకులో ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. పాస్ట్ టెన్స్ ఇది, అంటే జరిగిపోయింది, జరిగిన విషయం మాట్లాడుతున్నాడు ఇక్కడ భక్తు భక్తిపరుడు కీర్తనకారుడు అంటే దావీదు ఏమంటున్నా, నాకు ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. కలగజేసిన వాడు అంటే అయిపోయింది, అది గతించిపోయింది. అంటే చేసావు, నాకు సహాయం చేసావు. ఏమంటే దావీదుకు చేసిన సహాయము మీకు దేవుడు చేయలేడా? ఇరుకులో ఏంటండి, ఇరుకులో అబ్బా అంటే మామూలుగా ఈ జస్ట్ అంటే ఫిజికల్గా మాట్లాడుతున్నాను ఇప్పుడు. ఏదో చోటు ఇరుగ్గా ఉందనుకోండి, ఒక సందు, ఒక వీధి ఇరుగ్గా ఉందనుకోండి, ఎంత ఇబ్బంది పడతాం కదా. జస్ట్ భౌతికంగా మాట్లాడాను, ఇబ్బంది కదా. ఇరుకులో నుండి ఆ నేరోవే, అందులో నుండి వెళ్ళటానికే కష్టం కదా. మరి జస్ట్ ఇది నేను భౌతికంగా మాట్లాడాను. మన ఆత్మీయ జీవితంలో మన ఆత్మీయ జీవితంలో అలాగే భౌతికపరమైన విషయాలు కూడా మాట్లాడతాను. ఏమండి, ఆరోగ్యం ఉందనుకోండి కొంచెం సంతోషంగా ఉంటాం, డబ్బు ఉందనుకోండి సంతోషంగా ఉంటాం, అన్నీ అనుకూలంగా ఉన్నాయనుకోండి ఎంత హ్యాపీగా ఉంటాం కదండి. ఏమండి, ఏనాడైనా మరి మీ జీవితంలో అన్నీ కలిగి ఉండి జీవించారా? అన్నీ ఉండి అన్నీ పెట్టుకొని సంతోషంగా ఉన్నారా? అనున్న రోజులు ఉన్నాయండి? అలాంటి రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజు ఏదో సంతోషం వచ్చి మరుసటి రోజు ఎగిరిపోయినట్టుగా అనిపించుద్ది కదండి. ఈరోజు సంతోషంగా ఉంటాం, మరుసటి రోజు అంటే ఈరోజు అన్ని అనుకూలంగా ఉంటాయి, మరుసటి రోజు ఏమవుద్ది? ఇరుకులు ఇరుకు కనబడుద్ది. అయితే ఒక విషయం, దావీదు ప్రార్థించినట్టుగా, అంటే ఇది స్తుతి కీర్తన, తంతి వాద్యములతో పాడదగిన స్తుతి కీర్తన. స్తుతించాలి, స్తుతించాలి దేవుణ్ణి. ఇరుకుల్లో నాకు విశాలత అంటే అది ఇరుగ్గా ఉంది, ఎటు చూసినా నాకు నలుదిక్కుల నలువైపులా శ్రమలు ఆవరించాయి. బంధువుల ద్వారా, కుటుంబ సొంత వారి ద్వారా, అలాగే అది అల్లదిగో చుట్టూతున్న శత్రువుల ద్వారా నాకు ఇరుకు ఇరుకు కలిగింది. కానీ నాకు విశాలతను కలగజేశావు. ఎలా కలిగిందంటే దేవుడు కార్యాలు చేస్తూ వచ్చాడు. దావీదు వారి సైన్య పక్షాన, వారి దేశ పక్షాన, ప్రజల పక్షాన నా ప్రభు యుద్ధం చేస్తూ వచ్చాడు కాబట్టే విశాలత కలిగింది కదండి. మన పక్షమున దేవుడు ఉండి ఆయనే యుద్ధం చేస్తాడు, విశాలతను పుట్టిస్తాడు, సృష్టిని సృష్టికి ఆజ్ఞాపిస్తాడు. సృష్టి ఏం చేస్తుంది? యుద్ధం చేస్తుంది. అందులో ఒకటి ఉరుము కదా, కందిరీగలు, సృష్టే కాదు ఇవన్నీ. ఇవన్నీ యుద్ధాలు చేస్తాయి. చిన్న విషయం కాదు. సామాన్యంగా మీరు మామూలుగా నా మాటలు, ఈ మాట దేవుని మాటలు నేను చెప్పు చెబుతున్న ఈ మాటలు సామాన్యంగా మామూలుగా మీరు తీసుకోబోమాకండి. సృష్టికి ఆజ్ఞాపిస్తాడు నా ప్రభు, నీ పక్షమును యుద్ధం చేసి ఇరుకులో విశాలతను కలగజేస్తాడు. మరి ఈ వాక్యము అంటే ఇలా చెబుతూ పోతే అరగంట అవుద్ది, డైలీ పీరియడ్ కాబట్టి పది పదిహేను నిమిషాల లోపే నేను ముగించేస్తాను. మరి ఏ సమస్యలు గుండా వెళ్తున్నారో మీరు నాకైతే తెలియదు, కానీ నా ప్రభు ఆ ఇరుకులో విశాలతను పుట్టించి సృష్టికి ఆజ్ఞాపించి ఆ సృష్టిని నా ప్రభు వాడుకొని నా ప్రభు ఆ ఇరుకును తొలగించునుగాక. ఈరోజంతా మీకు శుభం, కృప కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమామయుడా, కృపా సత్య సంపూర్ణ తండ్రి, ఇరుకులో విశాలతను కలుగజేసావు. ఎన్నో ఇరుకుల్లో నేను ఉన్నాను ప్రభా, ఎటు చూసినా మరి కలతలే, నెమ్మది లేదు. సంతోషంగా ఉండాలనిపిస్తుంది, ఆనందంగా గంతులేయాలనిపిస్తుంది, గంతులేస్తున్నాను, వెంటనే ఏదో కబురు వినబడతా ఉంది, మరలా ఇరుకు. కానీ ప్రభా, మీరు ఎప్పుడైతే ప్రభు తండ్రి అయా విశాలతను కలుగజేసావో ప్రభు తండ్రి, మరి ఆ బంధకాలు లేకుండా ఉన్నాడు దావీదు. మా జీవితంలో కూడా, వాక్యం ఉంటున్న వారి జీవితంలో కూడా యేసు నామంలో ప్రభా మీరు విశాలతను దయచేయండి. ఆ ఇరుకుల్లో ఈరోజంతా నీ కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, అందరు తలలు వంచండి అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Amen, amen.